నార్మల్గా అయితే దీనిలో లిక్విడ్, దీనిలో కంఫర్ట్ అయ్యి వేసుకుంటారండి. ఈ ఆప్షన్లో నార్మల్ ఇంతకు ముందు మిషన్లకి అయితే లిక్విడ్ అయ్యి ఏం వేసుకోక్కర్లేదు. ఈ ప్రీ ట్రీట్మెంట్ ఉంది చూసారా, ఇది ఆన్ చేసుకున్నప్పుడు దీంట్లో కూడా లిక్విడ్ వేసుకోవాలండి. అది చెప్తాను, లైన్లో చెప్తానండి. అది ఏంటంటే 2 సార్లు వాష్ చేయడానికి. ఓకేనా. బట్టలు వేసుకునేటప్పుడు జేబుల్లో కాయిన్లు కానీ పిన్నీసులు కానీ ఉన్నాయో చెక్ చేసుకుని వేసుకోండి. మీకు రోజువారీ బట్టలు వచ్చేసి ఇక్కడ మిక్స్లో వేసుకోవాలండి. 45 నిమిషాలు టైం వస్తుంది. 40 డిగ్రీలు వేడి నీళ్ళతో వాష్ చేస్తుందండి.
ఏంటది? ఏంటది?
మిక్స్ లోడ్ అండి.
మిక్స్ లోడ్ అంటే?
45 నిమిషాలు టైం వస్తుందండి.
అంటే ఎక్కువ ఇంకా.
రోజువారీ బట్టలు ఏదైనా దాంట్లో అండి.
ఆ!
మీకు 8 కేజీల మిషన్ కాబట్టి 4 నుంచి 6 జతల వరకు వేసుకోవచ్చండి. నార్మల్గా అయితే 4 జతలు అండి, 4 కేజీలు లెక్క అంటే. ఇలాగ ఓపెన్ చేసినప్పుడు చూపిస్తుంది, 4 కేజీస్ అని చూపిస్తుంది. మీకు ఎంత వేసుకోవాలో చూపిస్తుంది, ఎంత వేసారో ఏం చూపించదు. మీరు లోపల నిండుగా వేసేసినా సరే ఆ 4 కేజీస్ చూపిస్తుందండి. ఏం వేయకపోయినా అదే 4 కేజీస్ చూపిస్తుంది. మీరు ఎంత వేసుకోవాలో చూపిస్తుందండి. ఇప్పుడు 4 ఒక జత వచ్చేసి కేజీ లెక్కనండి. అలా 4 జతలు వేసుకోవచ్చు. కొన్ని పెద్దవి ఉంటే కొన్ని చిన్నవి ఉంటాయి కదండి, దాన్ని బట్టి ఒక 2 జతలు అటు ఇట్లా వేసుకోవచ్చు. డెలికేట్ అండ్ సిల్క్ అంటే డెలికేట్ శారీలు, సిల్క్ శారీలు, మగ్గం వర్క్ చేయించిన అలాంటి ఏదైనా సరే దీంట్లో వేసుకోవచ్చండి. వూల్ అంటే స్వెటర్లు, హుడ్డీ టైప్ క్లాత్స్ ఉంటాయి కానీ అలాంటివి వేసుకోవచ్చు. డ్రమ్ డీస్కేల్ అంటే క్లీనింగ్ పౌడర్ అండి బాష్ది. ఏ కంపెనీకి ఆ కంపెనీ సపరేట్ క్లీనింగ్ ప్రోడక్ట్ ఉంటుంది. బాష్కి పౌడర్ వాడుకోవాలండి. ఇది వేసినప్పుడు బట్టలు ఏం వేయకూడదండి, మీకు ఐడియా ఉన్నట్టు. స్పిన్ అండ్ డ్రైన్ అంటే ఓన్లీ బయట తడిసిపోయిన బట్టలు కానీ బయట ఉతుకున్న బట్టలు ఓన్లీ పిండుకోవడం కావాలనుకుంటే ఆప్షన్లో పెట్టుకోవచ్చండి. రిన్స్ అంటే జాడించుకొని పిండుకోవడానికి అండి.
ఆహా!
ఒకసారి జాడించి 10 నిమిషాల్లో పిండేసేస్తుందండి. ఇంక దీంట్లో వాషింగ్ ఏమి ఉండదండి.
అమ్మ ఫాస్ట్‌గా అయిపోద్ది. హుహు.
షర్ట్స్ అంటే మీకు విడిగా షర్ట్లు ఏమైనా ఉన్నాయంటే దీంట్లో వేసుకోవచ్చు. వైట్ షర్ట్లు అలాంటివి ఏదైనా దీంట్లో సపరేట్గా వేసుకోండి. స్పోర్ట్స్ వేర్ అంటే నైలాన్ టైప్ క్లాత్స్, జెర్సీలు అలాంటివి దీంట్లో వేసుకోవచ్చండి. జీన్స్ అండ్ డార్క్ వాష్ అంటే జీన్స్ ప్యాంట్లు సపరేట్గా ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే రోజువారీ బట్టలు పెట్టి వాష్ చేసుకోవచ్చు. స్టీమ్ అండ్ యాంటీబ్యాక్టీరియా అంటే పేషెంట్ల బట్టలు వేసుకోవడానికి అండి. మనం హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన బట్టలు కానీ అలాంటివి ఏదైనా దీంట్లో వాష్ చేసుకోవచ్చు. దీంట్లో లాస్ట్లో బట్టలను పిండేటప్పుడు ఆవిరి రిలీజ్ చేస్తుంది. ఎక్కువ టైం తీసుకుంటుంది, 2 గంటల 40 నిమిషాల టైం తీసుకుంటుందండి.
దాంట్లోనా? ఆహా!
2 గంటల 39 వస్తుందండి. 60 డిగ్రీలు వేడి నీళ్ళతో వాష్ చేస్తుందండి.
ఆహా! ఇది హీట్ వాటర్‌తో చేస్తా వాష్ చేసేది.
ప్రతిదీ హీట్ వాటర్తోనే ఉంటుందండి.
ప్రతి దాంట్లో.
ఒక ఆప్షన్లో ఒక్కో టెంపరేచర్ ఉంటుంది.
అదే. అదే.
ఈ ఊళ్ళోనూ వీటిల్లో టెంపరేచర్ ఉండదండి, కోల్డ్ వాటర్తోనే చేస్తుంది. క్విక్ వాష్ అంటే మీకు పార్టీ వేరు, నైట్ వేరు, కొత్త బట్టలు ఏమైనా వాష్ చేయాలనుకుంటే క్విక్ వాష్లో వేసుకోవచ్చండి. రోజువారీ బట్టలు వేయాల్సిన దీంట్లో వేస్తే మురికి వస్తుందండి. 15 నిమిషాల్లోనే మొత్తం అయిపోతుంది వాషింగ్, జాడించడం, పిండడం కూడా. కాటన్స్ అంటే కాటన్ శారీలు కానీ కాటన్ డ్రెస్సులు, కాటన్స్ ఏదైనా సరే దీంట్లో వేసుకోవాలండి. మీకు రోజువారీ బట్టలు మురుగు వదలట్లేదు అనుకుంటే దీంట్లో వేసుకోవచ్చు, మీకు అవసరం ఉండదు. ఇన్ కేస్ కొంచెం ఎక్కువ మురుగున్నాయంటే దీంట్లో వేసుకోవచ్చండి. 15 నిమిషాలు వాషింగ్ టైం తగ్గుతుంది. కాటన్ 60 డిగ్రీస్ లేబుల్ అంటే దుప్పట్లు వేసుకోవడానికండి. మీకు పల్చటి బెడ్షీట్ టైప్ క్లాత్స్ అయితే 3 వేసుకోవచ్చండి, లేదా 4 వేసుకోవచ్చు. బెడ్షీట్లు అయితే కొంచెం మందంగా ఉండే దుప్పట్లు అయితే 2 లేదా 3 వేసుకోవచ్చు.
సింథటిక్స్ అంటే కట్బండి టైప్ క్లాత్స్, ఇన్నర్ వేర్ అలాంటివి దీంట్లో వేసుకోవచ్చండి. మీకు చాలామంది చేసేది ఏంటంటే ఇక్కడ ఈ చివరి నుంచి చూసి సింథటిక్స్లో పెట్టేస్తారండి, మిక్స్డ్ అనుకుంటారు. చివరి నుంచి చూస్తే అలా కనబడుద్ది. అది టైం దానికి దీనికి 2 minutes తేడా ఉంటుందండి, అది చూసుకుని పెట్టుకోండి. అంటే వాషింగ్ అవ్వదండి దీంట్లో. ఏంటంటే ఇన్నర్ వేర్ కాబట్టి కొంచెం జెంటిల్గా ఉంటుంది వాషింగ్ అనేది, దీంట్లో కొంచెం నార్మల్గా ఉంటుందండి. అది కొంచెం చూసుకుని పెట్టుకోండి టైం అది. ఈ యాంటీ స్టెయిన్ అనేది వాడకూడదండి, చెప్పడం రూల్ కాబట్టి చెప్తున్నాను. 40 నిమిషాలు ఉండాల్సింది ఫస్ట్ ఆన్ చేయగానే టైం వేరియేషన్ చూసారు ఎంత వచ్చిందో. హార్డ్గా ఉంటుందండి వాషింగ్ కూడా. కూర మార్కులు ఏదన్నా పడితే ఈ ఆప్షన్లో పెట్టుకోవాలండి. టీ మార్కులు ఏదన్నా పడితే ఈ ఆప్షన్లో పెట్టుకోవాలి. ఈ రెండు వాడకూడదండి. అండర్ఆర్మ్స్లో కానీ కాలర్ ఏమన్నా మురికి ఎక్కువ ఉంటే ఈ ఆప్షన్లో పెట్టుకోవాలండి. వాటర్ ఎక్కువ తీసుకుని వాష్ అంటే ఈ ఆప్షన్లో పెట్టుకోవచ్చు. ఇది నార్మల్గా ఈ రెండు వాడుకోవచ్చండి, మీకు వాటితో కూడా అవసరం ఉండదు. ఫస్ట్ ఈ రెండు మాత్రం వాడకూడదండి. టెంపరేచర్ వచ్చేసి 40 degrees డిఫాల్ట్లో ఉంటుందండి. మీరు తగ్గించుకోవడానికన్నా పెంచుకోవడానికన్నా ఇదే బటన్ అండి. ఫస్ట్ తగ్గుతూ వస్తుంది, తర్వాత మళ్ళీ 60 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓన్లీ కాటన్స్లో మాత్రం మీరు 90 వరకు పెట్టుకోవచ్చండి. 90 ఓన్లీ కాటన్స్లోనే ఉంటుందండి. స్పిన్ స్పీడ్ వచ్చేసి 1000 RPMలో డ్రమ్ తిరుగుద్దండి లాస్ట్ 1 మినిట్లో. మీకు స్పీడ్ ఏమన్నా పెంచుకోవాలి తగ్గించుకోవాలనుకుంటే ఇదే ఆప్షన్ అండి. ఈ బటన్ నొక్కుతూ వస్తే సేమ్ టెంపరేచర్ అనేది తగ్గుతూ వస్తుంది. తర్వాత మళ్ళీ 1400 నుంచి స్టార్ట్ అవుతుంది.
మనం ఎక్కువ పెట్టుకున్నా కూడా ముడతలు అవి కూడా ఎక్కువ బాగా పడతాయేమోనే స్పిన్ను.
స్పీడ్ పెరిగే కొద్దీ ముడతలు పడతాయి.
ముడతలు పడతాయి. తక్కువలో పెట్టుకుంటే సరిపడా బెస్ట్.
1400 అంటే మీరు తప్పని పరిస్థితి అన్నప్పుడు పెట్టుకోవచ్చండి.
ఓకే.
మీకు ఏదన్నా చూసుకోకుండా నొక్కినా కానీ వన్స్ రీసెట్ చేస్తే సరిపోద్దండి.
ఆ స్పీడ్ ఆ స్పీడ్ వల్ల ఉపయోగం ఏంటి?
ఇది పిండుద్దండి, అంత స్పీడ్లో పిండుద్ది.
అంత స్పీడ్ అంతే కదా!
పిండేటప్పుడు ఏంటంటే బాగా స్పీడ్ మీద పిండింది అనుకోండి, దగ్గరికి ముడతలు పడిపోతాయి.
హుహు.
బట్టలు ఆరేసుకున్నా కూడా ఇంకా ముడతలు అలానే ఉంటాయి.
మీకు
తక్కువ స్పిన్ పెట్టుకుంటే కొంచెం తక్కువ ఎక్కువ టైం
తక్కువ స్పిన్ పెట్టుకుంటే ముడతలు.
1000 RPM సరిపోద్దండి.
హ్మ్.
కొంచెం ఎక్కువగా పిండాలి, 90% అలా పిండేసి రావాలనుకుంటే మీరు 1400లో పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈ ప్రీ ట్రీట్మెంట్ అనేది 2 ఆప్షన్లు ఉంటాయండి. ఇది ఫస్ట్ ఆన్ చేశారు కదా, ఇది వచ్చేసి సోక్ ఆప్షన్ అండి, బట్టలు నానబెట్టుకోవడానికి.
హ్మ్.
దానికి దాదాపు గంట 15 దాకా టైం వస్తుందండి. ఆ టైం అయిపోయిన తర్వాత దానికి అదే మళ్ళీ వాషింగ్ స్టార్ట్ అవుద్దండి. ఇదేంటంటే దీంట్లో కూడా లిక్విడ్ వేసుకోవాలండి. దీంట్లో వాటర్ తీసుకొని ఫస్ట్ నానబెట్టుకుంటుంది. ఆ లిక్విడ్ వాటర్తో నానబెట్టుకుని వాషింగ్ చేసేస్తుందండి ఫస్ట్. ఆ వాటర్ని బయటకు వదిలేసిన తర్వాత మళ్ళీ ఈ లిక్విడ్ అనేది తీసుకుని వాషింగ్ చేస్తుందండి. వాటర్ తీసుకున్న తర్వాత మిషన్ ఆగిపోద్దండి. ఆగిపోయిందని కంగారు పడక్కర్లేదు, ఆగిపోవడం ఇంక నానబెట్టుకోవడం. మీరు కావాలంటే బయట నానబెట్టుకుని అయినా వేసుకోవచ్చు.
అయితే ఇప్పుడేదైనా మధ్యలో అది ప్రాసెస్ చేసే మధ్యలో పవర్ కట్ అయిందనుకో, మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అవుతది.
మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అవుద్దండి. ఇప్పుడు పవర్ కట్ అయినప్పుడు మీరు ఇదేం తిప్పకుండా ఉంచారనుకోండి, దానికి అదే ఎక్కడైతే ఆగిందో అక్కడే స్టార్ట్ అవుద్ది. ఈ సెకండ్ ఆప్షన్ ఉంది చూసారా, ఫస్ట్ ఇదేమో సోక్ ఆప్షన్ అండి, సెకండ్ దేమో ప్రీ వాష్ అండి. 2 సార్లు వాష్ చేస్తుందండి. ఈ రెండిట్లోనే లిక్విడ్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో లిక్విడ్తో ఫస్ట్ వాషింగ్ చేసి పై పైన వదిలేసి ఆ తర్వాత మళ్ళీ లిక్విడ్ తీసుకుని వాష్ చేస్తుందండి. యాంటీ ట్యాంగిల్ అంటే బట్టలు ఒకటి ఒకటి చుట్టూ పోయి ఫ్రీగా రొటేట్ అవ్వకపోవడం, లొంగలు పడిపోవడం ఏమైనా జరిగిందనుకోండి, ఈ ఆప్షన్ ఆన్ చేసుకుంటే ఎక్కువ వాటర్ తీసుకుని వాష్ చేస్తుందండి.
యాంటీ వ్రింకిల్ అంటే బట్టలు ఐరన్ చేసుకోవడానికి సింపుల్గా ఉండాలనుకుంటే ఈ ఆప్షన్ ఆన్ చేసుకోవచ్చండి. ఇది ఆన్ చేసుకుంటే స్పిన్ స్పీడ్ తగ్గిపోద్దండి, టైం పెరుగుద్ది. తక్కువ స్పీడ్తో ఎక్కువసేపు పిండుద్దండి.
ఎక్కువసేపు తిరిగి
దానివల్ల పిండడం ఒకలానే ఉంటుందండి, మీకు ముడతది రాకుండా పిండుద్ది. స్పీడ్ పర్ఫెక్ట్ అనేది ప్రతి ఆప్షన్లో ఆన్లోనే ఉంటుందండి. ఇది ఆఫ్ చేసుకుంటే ఒక 14 లేదా 15 నిమిషాలు ఒక్కో ఆప్షన్లో ఒక టైం ఉంటుందండి. అది ఆన్ చేసుకుంటే నార్మల్గానే ఉంటుంది. ఆఫ్ చేసుకున్నప్పుడు ఏంటంటే వాషింగ్ స్లోగా జరుగుద్దండి. వాషింగ్ క్వాలిటీ ఒకలానే ఉంటుంది, స్లోగా జరుగుద్ది అంతే అండి.
దాన్ని పెంచుకుంటాం తగ్గించుకున్నా ఏం ప్రాబ్లమే ఉండదు కదా?
ఏదండి
స్పీడ్ పర్ఫెక్ట్ ఫిక్స్డ్ అది ఉండదా?
పెంచడానికి ఏముండదండి, ఒకటే ఆప్షన్, ఆఫ్ చేసుకోవడం లేదా ఆన్ చేసుకోవడం అంతే అండి.
ఓకే. ఓకే.
స్టార్ట్ బటన్ అండి. నార్మల్గా మీకు స్టార్ట్ చేసినప్పుడు లాక్ పడిపోద్దండి డోర్.
హ్మ్.
ఈ 45 మినిట్స్ ఉన్నది వాషింగ్ టైంలో మాత్రమే డోర్ అన్లాక్ అవుద్దండి, మధ్యలో ఆపితే. ఆ తర్వాత రిన్సింగ్లో ఉన్నప్పుడు మీకు మధ్యలో డోర్ స్టాప్ చేసినా కానీ డోర్ అయితే అన్లాక్ అవుతుందండి. మిషన్ ఆగుద్ది కానీ డోర్ అయితే అన్లాక్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ చేస్తాను.
ఇప్పుడు పిల్లల వాళ్ళు వీళ్ళు ఇది చేసేసినా కూడా చైల్డ్ లాక్ ఆ రెండు 3 సెకండ్స్ హోల్డ్ చేయాలా?
చైల్డ్ లాక్ ఉంటుందండి. ఇంతకుముందు పాత మిషన్లకి ఏంటంటే
స్టార్టును ఏదో పట్టుకున్నారు.
ఇదే ఈ రెండు స్పీడ్ పర్ఫెక్ట్, యాంటీ రింకిల్ అండి.
ఆ!
ఇంతకుముందు మిషన్లకి ఏంటంటే ఇప్పుడు లాక్ వేస్తాం కదండి, లాక్ వేసిన తర్వాత దేంట్లో అయితే పెట్టామో ఇప్పుడు వీటిలో అన్లాక్ చేయడానికి ఉండదండి పాత మిషన్లకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఏ ఆప్షన్ అయినా అన్లాక్ చేసేయచ్చండి, టైం వచ్చేస్తుంది, దేంట్లో అయినా అన్లాక్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం దేంట్లో పెట్టామో దాంట్లోనే పెట్టి అన్లాక్ చేసాం అనుకోండి స్టాండర్డ్ అయినప్పుడు అది అలా కంటిన్యూగా రన్ అవుద్ది. వేరే ఆప్షన్లోకి పెట్టామంటే మొత్తం చేంజ్ అయిపోద్ది.
ఓకే.
ఓకే అండి.
మనకు వద్దనుకున్నా కూడా దాన్ని పట్టుకుంటే అన్‌లాక్ అయిపోద్ది. 3 సెకండ్స్ హోల్డ్ చేసుకుంటే.
3 సెకండ్స్ ఈ రెండు హోల్డ్ చేసి పట్టుకుని, ఇక లాక్ సింబల్ వచ్చినప్పుడు ఈ రెండు హోల్డ్ చేసి పట్టుకుంటే అన్లాక్ అయిపోద్ది.
ఓకే.
మీరు ఏ ఆప్షన్ అయినా చేసుకోవచ్చు.
హ్మ్.
అది మధ్యలో ఆగకూడదు, మిషన్ ఆగకూడదు అనుకుంటే ఆ లాక్ సింబల్ స్టాండర్డ్ అయ్యే వరకు ఏ ఆప్షన్లో పెట్టారో అది చూసుకోవచ్చు.
ఇది ఆప్షన్ మార్చేస్తే ఆఫ్ అయిపోద్ది. ఆఫ్ అయిపోయి వేరే ఆప్షన్లోకి వచ్చేస్తుంది.
ఏదండి? ఏదండి?
లాక్ చేసి దీని ఆప్షన్ మార్చేసాం అనుకుంటే అవదా?
లేదు, అవదండి. మీరు ఈ లాక్ వేసినప్పుడు ఏ ఆప్షన్లో పెట్టినా కానీ అదే రన్ అవుద్దండి.
అదేలే, ఓకేలే.
ఇప్పుడు రన్నింగ్లో ఉందనుకోండి, మీరు ఏ ఆప్షన్లో పెట్టినా అదే టైం ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
అది చేంజ్ అవ్వడానికి ఏముండదు, అది రన్ అవుతూనే ఉంటుంది. ఆఫ్లో పెడితే ఆఫ్ అయితే తప్పితే మళ్ళీ తర్వాత ఆన్ చేసిన తర్వాత అక్కడి నుంచే రన్ అవుద్దండి. మీరు మళ్ళీ ఆప్షన్ మార్చుకోవాలనుకున్నా, స్టార్ట్ చేసుకోవాలనుకున్నా, స్టాప్ చేసుకోవాలనుకున్నా లాక్ తీయాల్సిందే.
ఓకే.
ఓకే, మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయండి?
ఆ, ఊరి అమ్మ.
ఇది నార్మల్ డ్రైన్ మెయింటెనెన్స్ అండి, దానికి దీనికి ఒకటే సేమే. డ్రైన్ మెయింటెనెన్స్ ఐడియా ఉంది కదండి. ఈ లెఫ్ట్ సైడ్కి తిప్పితే వచ్చేస్తుందండి. లోపల కాయిన్స్ కానీ ఏదైనా పడినప్పుడు తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు. అంటే క్లీనింగ్ అంటే వాటర్ ఏం కొట్టకూడదండి, ఆ క్యాప్ ఒకటి తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఓకే,
మళ్ళీ మధ్యలో సర్వీస్ అలా ఏమి ఉండదు.
సర్వీస్ ఏమి ఉండదండి మీకు.
ఏం.